Hi viewers, welcome to my channel. DSC SGT school assistant physical science మరియు tet ప్రిపేర్ అవుతున్న వారిని దృష్టిలో ఉంచుకొని 7వ తరగతి జనరల్ సైన్స్ సెమిస్టర్ 2లోని చలనం మరియు కాలం అనే పాఠ్యాంశం నుండి కంప్లీట్గా కవర్ చేస్తూ 20 ప్రశ్నలను జవాబులతో వివరించడం జరిగింది. అలాగే చాలామంది పిఎస్లో వచ్చే ప్రాబ్లమ్స్కు సొల్యూషన్స్ ఎక్స్ప్లెయిన్ చేయమని అడిగారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని ఈ పాఠ్యాంశంలో వచ్చే సమస్యలను ఏ విధంగా చేయాలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడాలని మనవి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక కొత్తగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. మొదటి ప్రశ్న, వడి అనగానేమి? దీనికి జవాబు, ఏకాంక కాలంలో వస్తువు ప్రయాణించిన మొత్తం దూరాన్ని వడి అంటారు. సో ఏకాంక కాలంలో వస్తువు ప్రయాణించిన మొత్తం దూరాన్ని వడి అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, సరాసరి వడి కనుగొనడానికి సూత్రం. జవాబు వచ్చేసి సరాసరి వడి is equal to మొత్తం దూరం బై పట్టిన కాలం. అంటే మొత్తం ప్రయాణించిన దూరము బై ఆ ప్రయాణానికి పట్టిన కాలం. నెక్స్ట్ క్వశ్చన్, సరళ రేఖ వెంబడి ఒక వస్తువు స్థిరవడితో చలిస్తున్నట్లయితే ఆ చలనాన్ని ఏమంటారు? దీనికి ఆన్సర్ వచ్చేసి సమచలనం. ఒకవేళ అలా కాకుండా వడి మారుతూ ఉంటే, అంటే స్థిరవడితో కాకుండా చలిస్తున్నట్లయితే ఆ చలనాన్ని అసమచలనం అని అంటారనమాట. నెక్స్ట్ క్వశ్చన్, లఘులోలకంలో ఉన్న లోహపు గోళాన్ని ఏమంటారు? ఆన్సర్ వచ్చేసి బాబ్. సో బాబ్ అని దేన్ని అంటారంటే లఘులోలకంలో ఉన్న లోహపు గోళం. నెక్స్ట్ క్వశ్చన్, ముందుకు మరియు వెనుకకు కదిలే లఘులోలకం యొక్క చలనం. ఆన్సర్ వచ్చేసి ఆవర్తన లేదా డోలాయమాన చలనం. సో ఆవర్తన లేదా డోలాయమాన చలనం అంటే ఏమంటే ముందుకు లేదా వెనుకకు కదిలే లఘులోలకం యొక్క చలనాన్ని ఆవర్తన లేదా డోలాయమాన చలనం అని అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, లోలకం ఒక డోలనం పూర్తి చేయడానికి పట్టిన కాలాన్ని ఏమంటారు? దీనికి ఆన్సర్ వచ్చేసి డోలనావర్తన కాలం. సో డోలనావర్తన కాలం అంటే ఏమంటే లోలకం ఒక డోలనం పూర్తి చేయడానికి పట్టిన కాలం అన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, ఖచ్చితమైన సమయాన్ని తెలిపే గడియారాలు. ఆన్సర్ వచ్చేసి క్వార్జ్ గడియారాలు. ఖచ్చితమైన సమయాన్ని తెలిపే గడియారాలు ఏమంటే క్వార్జ్ గడియారాలు. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి వడికి ప్రాథమిక ప్రమాణం. ఆన్సర్ వచ్చేసి మీటర్ బై సెకండ్. వడికి ప్రాథమిక ప్రమాణం ఏదంటే metre by second. Next question, ఇది చాలా ఇంపార్టెంట్. ఒక మైక్రో సెకండ్ అనగా ఆన్సర్ వచ్చేసి సెకండ్లో 1 మిలియన్ వంతు. ఒక మైక్రో సెకండ్ అనగా సెకండ్లో 1 మిలియన్ వంతు.
నెక్స్ట్ క్వశ్చన్, నానో సెకండ్ అనగా? దీనికి ఆన్సర్ వచ్చేసి సెకండ్లో 1 బిలియన్ వంతు. ఇక్కడ గమనించండి, ఒక మైక్రో సెకండ్ అంటే సెకండ్లో 1 మిలియన్ వంతు, అలాగే ఒక నానో సెకండ్ అంటే సెకండ్లో 1 బిలియన్ వంతు. ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, నిర్ణీత సమయంలో వస్తువు కదిలిన దూరాన్ని కనుగొనడానికి సూత్రం తెలపండి. దీనికి ఆన్సర్ వచ్చేసి ప్రయాణించిన దూరం is equal to వడి ఇంటూ కాలం. వస్తువు యొక్క వడి మరియు ప్రయాణానికి పట్టిన కాలం రెండు ఇచ్చినప్పుడు ఆ రెండింటిని ఈ సూత్రంలో ప్రతిక్షేపించి మనము ప్రయాణించిన దూరాన్ని కనుక్కోవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, వాహనాల వడిని తెలిపే పరికరం. ఆన్సర్ వచ్చేసి స్పీడోమీటర్. సో వాహనాలలో మనకు స్పీడోమీటర్ అమర్చి ఉంటుంది. ఆ స్పీడోమీటర్ని ఉపయోగించి మనము వాహనం ఎంత వడితో వెళ్తుందో గమనించవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, వాహనాలు ప్రయాణించిన దూరాన్ని కొలవడానికి అమర్చిన పరికరం. ఆన్సర్ వచ్చేసి ఓడోమీటర్. అంటే ఓడోమీటర్ ద్వారా వాహనం ప్రయాణించిన దూరాన్ని కనుక్కోవచ్చు. స్పీడోమీటర్ మరియు ఓడోమీటర్ మధ్య తేడా ఏమంటే, ఓడోమీటర్ అనేది వాహనం ప్రయాణించిన దూరాన్ని కొలవడానికి ఉపయోగపడుతుంది. అలాగే స్పీడోమీటర్ అనేది వాహనం ఎంత వడితో వెళ్తుందో తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, స్థానాంతర చలనానికి ఉదాహరణలు. ఆన్సర్ వచ్చేసి తిన్నని రహదారిపై బండిని లాగుతున్న గుర్రం చలనం, రెండోది తిన్నని వంతెన మీద రైలు చలనం. ఇవి రెండు కూడా స్థానాంతర చలనానికి ఉదాహరణగా మనము చెప్పవచ్చు. ఎందుకంటే ఈ రెండిట్లో కూడా ఒక సరళ రేఖ మార్గంలో చలనం అనేది ఉంటుందన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, వృత్తాకార చలనానికి ఉదాహరణ. ఆన్సర్ వచ్చేసి రంగుల రాట్నంలో పిల్లవాడి చలనం. రంగుల రాట్నంలో పిల్లవాడి చలనం అనేది వృత్తాకార చలనానికి ఉదాహరణ. నెక్స్ట్ క్వశ్చన్, ఆవర్తన చలనానికి ఉదాహరణలు. 1, పరిగెడుతున్నప్పుడు చేతుల కదలిక. 2, తూగుడు బల్లపై పిల్లవాడి చలనం. 3, విద్యుత్ గంటపై ఉన్న సుత్తి చలనం. ఈ ఉదాహరణలో కదలిక అనేది ముందుకు వెనుక్కు ఉంటుంది. సో ముందుకు వెనుకకు కదలే చలనాన్ని మనం ఏమంటామంటే ఆవర్తన చలనం అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, డోలనావర్తన కాలాన్ని కనుగొనడానికి సూత్రం. ఆన్సర్ వచ్చేసి డోలనావర్తన కాలం is equal to డోలనాలకు పట్టిన కాలము బై డోలనాల సంఖ్య. గుర్తుపెట్టుకోండి, డోలనావర్తన కాలం సూత్రం ఏంటంటే డోలనాలకు పట్టిన కాలము బై డోలనాల సంఖ్య. నెక్స్ట్ క్వశ్చన్, ఒక లఘు లోలకం 32 సెకండ్లలో 20 డోలనాలు పూర్తి చేసింది. అయితే ఆ లోలకం యొక్క డోలనావర్తన కాలం ఎంత? దీనికి ఆన్సర్ వచ్చేసి 1.6 సెకండ్లు. ఇది ఎలా వస్తుందంటే మనకు ప్రాబ్లంలో డోలనాల సంఖ్య 20, దానికి పట్టిన కాలము 32 సెకండ్లను ఇవ్వడం జరిగింది. అలాగే ముందు ప్రశ్నలో మనము డోలనావర్తనం కాలం కనుగొనడానికి సూత్రము డోలనావర్తన కాలం is equal to డోలనాలకు పట్టిన కాలము బై డోలనాల సంఖ్య. ఈ సూత్రంలో డోలనాల సంఖ్య 20, పట్టిన కాలం 32ను ఈ సూత్రంలో ప్రతిక్షేపిస్తే 32/20 వస్తుంది. దాన్ని మనము 32ని 20తో భాగిస్తే 1.6 సెకండ్లు వస్తుంది. సో డోలనావర్తన కాలము 1.6 సెకండ్లు. నెక్స్ట్ క్వశ్చన్, రెండు స్టేషన్ల మధ్య దూరము 240 కిలోమీటర్లు. ఆ దూరాన్ని ప్రయాణించడానికి ఒక రైలుకు 4 గంటల సమయం పట్టింది. అయితే ఆ రైలు యొక్క వడి ఎంత? దీనికి ఆన్సర్ వచ్చేసి 60 కిలోమీటర్లు బై గంట. ఇది ఎలా వస్తుందంటే రెండు స్టేషన్ల మధ్య దూరము 240 కిలోమీటర్లు, అంటే ప్రయాణించిన దూరము 240 కిలోమీటర్లు, ఆ ప్రయాణానికి పట్టిన కాలము 4 గంటలు. వడికి సూత్రము వడి is equal to ప్రయాణించిన మొత్తం దూరము బై పట్టిన కాలం. ఈ సూత్రంలో ప్రయాణించిన దూరము అలాగే పట్టిన కాలాన్ని 240/4 ప్రతిక్షేపించి 240ని 4తో భాగిస్తే మనకు రైలు యొక్క వడి 60 కిలోమీటర్లపై గంట వస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, సల్మా తన ఇంటి నుండి సైకిల్పై తన పాఠశాలకు చేరుకోవడానికి 15 నిమిషాలు పడుతుంది. సైకిల్ 2 మీటర్లు బై సెకండ్ వడితో ఉంటే ఆమె ఇల్లు మరియు పాఠశాల మధ్య దూరం ఎంత? దీనికి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి 1800 మీటర్లు లేదా 1.8 కిలోమీటర్లు. ఇది ఎలా వస్తుందంటే కాలం వచ్చేసి 15 నిమిషాలు అంటే సెకండ్లకు మారిస్తే 900 సెకండ్లు. అలాగే వడి వచ్చేసి 2 మీటర్లు బై సెకండు. ఆ తర్వాత పాఠశాల మధ్య దూరం అంటే ప్రయాణించిన దూరం కనుగొనడానికి సూత్రం మనకు తెలుసు. ప్రయాణించిన దూరం is equal to వడి ఇంటూ కాలం. ఆ రెండింటిని ఈ సూత్రంలో ప్రతిక్షేపించి గుణకారం చేసినట్లయితే మనకు వచ్చే ఆన్సరు 1800 మీటర్లు లేదా 1.8 కిలోమీటర్లు వస్తుంది. ఇటువంటి ప్రశ్నలు చాలా ఈజీగా చేయవచ్చండి. వీటిని జాగ్రత్తగా గుర్తుంచుకోండి. అలాగే ముఖ్య విషయం ఏమిటంటే ఇలాంటి ప్రశ్నలు చేసేటప్పుడు డిస్టెన్సు, టైము, స్పీడ్ ఈ మూడింటికి సంబంధించి ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది. డిటిఎస్ అనే ఒక కోడ్ని ఉపయోగించుకుంటాము ట్రయాంగిల్లో పెట్టుకొని. ఇక్కడ డి డిస్టెన్స్ అంటే దూరము, టీ టైం అంటే కాలము, ఎస్ స్పీడ్ అంటే వడి. సో డిస్టెన్స్ అన్నప్పుడు టైం అంటే స్పీడు, అలాగే టైం అన్నప్పుడు డి బై ఎస్ అంటే డిస్టెన్స్ బై స్పీడు. అలాగే స్పీడ్ కనుక్కోవాల అంటే వడి కనుక్కోవాలన్నప్పుడు డి బై టీ అంటే డిస్టెన్స్ బై టైం. ఇచ్చిన సమస్యల్లో ఏవైనా రెండు విలువలు ఇచ్చినప్పుడు ఈ మూడు సూత్రాల్లో ఏదైతే సూటబుల్ అవుతుందో దాన్ని సెలెక్ట్ చేసుకొని అందులో ఆ విలువ ప్రతిక్షేపించి మూడో దాన్ని మనం ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు. So thank you. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో అప్డేషన్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.